ఓం శ్రీమాత్రే నమః. జై జగన్మాత, జై జై జగన్మాత. అంబ ఆశ్రిత రక్ష పరాయణ శ్రితకల్పవల్లి, సృష్టి స్థితి లయకారిణి, సృష్టి స్థిత్యంతరకారిణి, సృష్టి స్థితి లయహేతవే, విశ్వనిర్మాణకారిణి, మహాశక్తి, బ్రహ్మతేజ ప్రకాశిని, బ్రహ్మ విద్య బ్రహ్మజనని, శివశక్తి, శివపత్ని, శివప్రియ, విష్ణుమాయ, విష్ణుజనని, విష్ణుపత్ని, దేవి భగవతి నమో నమః. అమ్మ, నిన్ను స్తుతించుట, నిన్ను పొగటుట, నీ లీలలను నీ మహిమలను వర్ణించుట నా బోటి వారికి సహజం కాదు. భగవతి, బ్రహ్మాదులే నిన్ను స్తుతించలేక ఉన్నారు, హరిహరులే నిన్ను స్తుతించలేక ఉన్నారు. అమ్మ, నేను నిన్ను ఏమని పొగడగలను, ఏమని స్తుతించగలను? నీ లీలలు అమోఘం, నీ మహిమలు అద్భుతం. శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రములో వెలిసినటువంటి ముగ్గురమ్మలు ఎంతో మహిమాన్వితమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి తల్లులు. సత్యంగా, సాక్షిభూతంగా, ప్రత్యక్షంగా దీన జనులను, సకల జనులను కాపాడడానికి వచ్చినటువంటి చల్లని తల్లులు. ఈ సృష్టిలో ధర్మస్థాపన చేసి సర్వజనులను పాలించడానికి వచ్చిన అపర ఆదిశక్తులే ఈ ముగ్గురమ్మలు. ఇది సత్యమని నిత్యమని మీకు నమ్మడానికి, మీరు తెలుసుకోవడానికే ఈ వీడియో చేయుచున్నాము. అమ్మవారిని 2011వ సంవత్సరంలో స్థాపన చేయడం జరిగింది. స్థాపన చేసిన మరుసటి రోజే అమ్మవారి యొక్క మూల విరాట్టుకు సూర్యకిరణాలు పడడం మేము చూశాము. ఆశ్చర్యం! మేము అమ్మవారి యొక్క మూలమూర్తులకు సూర్యకిరణాలు పడేటట్టుగా మేము స్థాపన చేయలేదు. మాకంతటి జ్ఞానం కూడా లేదు, అలా పడతాయని కూడా మాకు తెలియదు. ఏదో మాకున్నటువంటి మోటు భక్తితో, మూఢభక్తితో అమ్మవారి చిన్న కుటీరం ఒకటి ఏర్పాటు చేసుకొని మాకున్నటువంటి జగదంబ ఇచ్చిన జ్ఞానంతో ఆ ముగ్గురమ్మలను స్థాపన చేయడం జరిగింది. ఈ రోజు స్థాపన చేసి మరుసటి రోజు తెల్లవారుజామున 4 గంటలకు పూజలై చేసుకొని ఉదయం 6 గంటలకు అమ్మవారి యొక్క ముఖము పైన ముగ్గురమ్మల యొక్క ముఖ తేజస్సు మీద సూర్యకిరణాలు పడడం చూశాం. ఆశ్చర్యం, అద్భుతం, అమోఘం. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము మాఘమాసంలో, చైత్రమాసంలో, ఆశ్వయుజ మాసంలో 3 నెలల్లో అమ్మవారి యొక్క మూల మకుటమైనటువంటి సహస్రార మీద ప్రసరించి చిన్నగా అమ్మవారి కిందికి వచ్చి గర్భగుడి దాటి బయటికి వెళుతూ ఉంటాయి సూర్యకిరణాలు. ఇది ఎంతో అద్భుతము, అనిర్వచనీయము. ఈ మహిమను, ఈ వింతను చెప్పడానికి నా నోరు రావటం లేదు. ఎందుకంటే ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎన్నో పుణ్యక్షేత్రాల్లో ఈ అద్భుత దృశ్యం లేదు. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ దృశ్యమును, అద్భుతమైనటువంటి ఈ ఈ ఈ దృశ్యాన్ని చూసిన వాళ్ళు, ఆస్వాదించిన వాళ్ళు ఆ జన్మ చరితార్థం అయిందని లెక్క.
ఈనాడు అయోధ్య మహానగరమునందు శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆపాడ మస్తకం మీద సూర్యకిరణాలు ప్రసరించాలని గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, సైంటిస్టులు గొప్ప గొప్ప యూనివర్సిటీలలో రీసెర్చ్లు చేసి అక్కడ స్వామివారి యొక్క గర్భగుడిని, ముఖమంటపమును, ఆలయం యొక్క రూపకల్పన చేయడం జరిగింది. కానీ మేము ఏ సాంకేతిక పరిజ్ఞానం లేకుండా, ఏ విధమైన టెక్నాలజీ యూస్ లేకుండా ఆ జగన్మాత మా జ్ఞానానికి ఇచ్చిన పద్ధతిలోనే ఆశ్రమం యొక్క నిర్మాణం చేసి అమ్మవార్ల యొక్క స్థాపన చేయడం జరిగింది. కానీ యాదృచ్ఛికంగా యథాతథముగా ఆ జగదంబనే ఆ మహిమను నేనున్నానురా చూడండి అని తెలియపరచడానికే ఆ సూర్యకిరణాలను తన మీద ప్రసరింపజేసుకొని చూయిస్తూ ఉన్నది. వాస్తవానికి ఇది అద్భుతం. మాకు తెలియదు, సూర్యకిరణాలు సరాసరి మూలమూర్తిని తాకాలనే పరిజ్ఞానం కూడా మాకు లేదు. అంతా ఆ జగదంబ యొక్క లీల. ఒక్కసారి మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకోండి. 2011వ సంవత్సరంలో మాతో చిన్న డబ్బా ఫోన్ కూడా లేదు, చిన్న బటన్ల ఫోన్ కూడా లేదు. కానీ ఈనాడు ఎవరొచ్చి మీరు మన గుళ్ళో మీరు కొలతలు చూసుకున్నా, కంపాస్ పెట్టి చూసినా 90 డిగ్రీస్ కంపాస్ లోపల ఆలయం యొక్క రూపకల్పన, అమ్మవార్ల యొక్క ప్రతిష్ట ఉన్నది. గొప్ప గొప్ప పండితులు, సిద్ధాంతులు, ఆలయ ఆగమ శాస్త్ర పండితులు కూడా ఈనాడు ఇంతటి అద్భుతంగా నిర్మాణం చేయలేకపోతున్నారు. కానీ ఆ జగదంబ మా భక్తికి, మా సత్యనిష్టకు, మా సత్యవ్రతమునకు వశురాలై నేనున్నాను మీ అందు అని చూపించడానికి ఈ మహిమలన్నీ చూపిస్తూ ఉన్నది. 12 సంవత్సరాలుగా నిరంతరాయంగా వెలుగుతున్నటువంటి 10 అఖండ జ్యోతులు, అవి కూడా సూర్యకిరణాలతో వెలిగించడం జరిగింది. ఇకపోతే ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ దృశ్యం అద్భుతం. ఇలా సంవత్సరానికి 3 నెలలు, ఆ 3 నెలల్లో కూడా అమ్మవారిని సరాసరి గర్భగుడిలో ఉన్నటువంటి ముగ్గురమ్మలను స్పృశించి నెమ్మదిగా అలా గర్భగుడి దాటి సూర్యనారాయణమూర్తి బయటికి వస్తూ ఉంటాడు. వాస్తవానికి ఇది ఎంతో అద్భుతం, అమోఘం, అనిర్వచనీయమైనటువంటి వర్ణన. చూస్తున్నారు కదా సూర్యకిరణాలు ఏ విధంగా అమ్మవారి యొక్క మూల విగ్రహాన్ని తాకాయో. ఈనాడు మహామహా పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ దృశ్యం మీకు దొరకదు. అంబాత్రయ క్షేత్రంలో వెలిసినటువంటి ముగ్గురమ్మలు సత్యంగా మహామహిమాన్వితమైనటువంటి తల్లులు అని చెప్పడానికి ఇది ఒక్క నిదర్శనం చాలు. ఒకవేళ శాస్త్ర పరిజ్ఞానమైనటువంటి సిద్ధాంత కర్తృత్వం మాలో ఉండి మేము అంతయు ఒక పరిజ్ఞానంతో పద్ధతితో రూపకల్పన చేసినట్టు ఉంటే ఇది తెలిసి కావాలని చేశారని అనుకోవచ్చు. జగదంబ సాక్షిగా మాకు ఆ పరిజ్ఞానం లేదు. మోటుగా మూఢభక్తితోటి నిర్మాణం చేశాము. కానీ ఈరోజు ఇంతటి వింత, ఇంతటి అద్భుతం జరుగుతుందంటే అమ్మ సత్యంగా మమ్మల్ని పావనం చేయడానికి, పాలించడానికే నువ్వు వచ్చావని మేము భావిస్తున్నాము. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆ తల్లులు ఇక్కడ సత్యంగా సాక్షిభూతంగా ఉండడని చెప్పడానికి ఇదొక్క నిదర్శనము చాలని నేను భావిస్తున్నాను.
అలాగే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, 52 రకాల దివ్య మృత్తికలను ఏకకాలంలో సేవించడము, ఒకే సమయమునందు తీసుకురావడము, కనురెప్ప కొట్టకుండా 1 గంట 45 నిమిషాలు ఎలా ఉండగలిగారు స్వామీజీ అని నన్ను చాలామంది అడుగుతున్నారు. పెద్ద పెద్ద ప్రొఫెసర్లు అడిగారు, డాక్టర్లు అడిగారు, ఇంజనీర్లు అడిగారు, పెద్ద పెద్ద చదువులు చదివే వాళ్ళందరూ అడిగారు. నా మనస్సాక్షికి తెలుసు, ఆ జగదంబకు తెలుసు. నేనే గనక అబద్ధం చెప్తే, నేనే గనక ఏదైనా చెప్పకూడనివన్నీ జోడించి చెప్తే, ఈరోజు ఈ అద్భుతాన్ని మీరు చూస్తున్నారు. అసత్యమైతే ఒకవేళ అమ్మవారిని ఆ సూర్యనారాయణమూర్తి ఎందుకు స్పృశిస్తాడు? ఆ సూర్యకిరణాలు ఎందుకు అమ్మవారి ముగ్గురమ్మల యొక్క ముఖమునకు పడి ఆలయమంతా ప్రసరించి మరి చిన్నగా బయటికి ఎందుకు వస్తున్నాయి? సూర్యకిరణాలు భగవంతుని తాకాలనే కోణంతో అందరూ పనిగట్టుకొని నిర్మిస్తూ ఉంటే మేము యాదృచ్ఛికంగా అమ్మవారిని స్థాపన చేశాము. అమ్మ నేనున్నానని చెప్పడానికి ఆ సూర్యనారాయణ మూర్తిని తన మీద ప్రసరింపజేసుకొని చూయిస్తూ ఉన్నది. 12 సంవత్సరాల నుంచి సూర్యకిరణాల చేత వెలిగించిన 10 అఖండ జ్యోతులు నిరంతరాయంగా వెలుగుతూనే ఉన్నాయి. ఏ ఒక్క రోజు కూడా కొండెక్కలేదు. అలాగే ఎంతో మహిమాన్వితమైన మహాశక్తివంతమైన ఈ రుద్రశూలము, క్షేత్రపాలిని అయినటువంటి శ్రీ చాముండేశ్వరి దేవి, ఇది ఈ క్షేత్రం పుణ్యమైనది, పరమ పావనమైనది, షోడశ దుర్గములలో ఒకటైనటువంటి మంత్రదుర్గానికి సంబంధించిందని చెప్పడానికి శ్రీపీఠంలో గత 4 సంవత్సరాల నుంచి గోమాత కళ్యాణము కూడా చేస్తున్నాము. ప్రపంచ ప్రసిద్ధికెక్కినటువంటి గోమాత కళ్యాణము విశ్వవ్యాప్తమైనటువంటిది, విశ్వవిఖ్యాతమైనటువంటిది. అట్టి గోమాత కళ్యాణం కూడా ఇదే క్షేత్రంలో ఎందుకు జరగాలి? ఈ క్షేత్రంలో ఎప్పుడు గోవులు ప్రసరించినా మంచి దినమున ముహూర్తం ప్రసవిస్తున్నాయి. ఇది కూడా ఒక అద్భుతమే కదా. ఇలా చెప్పాలని ఉంటే ఈ క్షేత్రంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, ఎన్నో మహిమలు ఉన్నాయి, లీలలు ఉన్నాయి. అంతవరకు ఎందుకు, ఈరోజు ముగ్గురమ్మల మీద ప్రసరించిన ఈ సూర్యనారాయణమూర్తే మీకు సాక్ష్యమిస్తున్నాడు. ఈ తల్లులు మహామహిమాన్వితమైన తల్లులు, సత్యంగల్ల తల్లులు, ఎంతో శక్తివంతమైన తల్లులు. అందుకే నేను కూడా ప్రభాత సమయమునందు ఈ తల్లులను దర్శిస్తున్నానని మనకు ఆ సూర్యనారాయణమూర్తి దర్శించి చూపిస్తున్నాడు. అమ్మ జగజ్జనని, జగన్మాత, సర్వశక్తి, సకల శక్తి, మహాశక్తి, ఆదిశక్తి, అనంత శక్తి, సర్వశక్తి, సర్వస్వతంత్ర తంత్రశక్తి, నిజశక్తి, సహజ శక్తి, భగవతి, దీన దయామయి, సృష్టి స్థితి లయకారిణి, విశ్వ నిర్మాణకారిణి, ప్రపంచేశ్వరి, పంచభూతాత్మిక, ప్రణవస్వరూపిణి, నాదబిందు ఓంకార స్వరూపిణి, సకల శాస్త్ర మంత్ర తంత్రాది దేవత, వేదవేద్య సనాతని, సకల విద్యాకని అమ్మ, ఏ నోటితో నిన్ను స్తుతించజాలను? ఏ స్తుతితో, ఏ మంత్రముతో, ఏ శ్లోకముతో, ఏమితో నిన్ను స్తుతించను నేను? అమ్మ, నా నోటికి నిన్ను అమ్మా అని పిలిచే అదృష్టాన్ని చిరకాలం ప్రసాదించమని వేడుకుంటున్నాను. జై జగన్.